ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత కారణంగా నిన్న మన యూనియన్ గవర్నమెంట్ ఒక అడ్వైజరీని ఇష్యూ చేసింది. భారత్లో ఉన్న ఎవరైనా సరే మన ఆర్మీ గురించి ఎటువంటి లైవ్ అప్డేట్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయొద్దని స్పష్టంగా చెప్పింది. అయితే అలాగే మన defence and other security operations గురించి కూడా స్ప్రెడ్ చేయవద్దని, ఒకవేళ అలా ఎవరైనా చేస్తే రిపోర్ట్ చేయండి అని చెప్పారు. అసలు ఇలా ఎందుకు చేస్తున్నారో తెలుసా? రెండు వేల ఎనిమిది ముంబై దాడుల్లో మన సైన్యం ఒకవైపు నుంచి ఉగ్రవాదులను అంతం చేస్తూ వస్తుంటే బయట మీడియా ఏం చేసిందో అందరికీ తెలిసిందే. మన సైన్యం సరిగ్గా ఎక్కడ ఉందనే విషయం లైవ్ లో పబ్లిష్ చేసేశారు. ఇక దానివల్ల ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. అందుకే ఈసారి ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఉండేందుకు గవర్నమెంట్ ముందుగానే అడ్వైస్ చేసింది. పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్కు చెందిన ప్రతి ఒక్కరూ ఈ నెల ఇరవై తొమ్మిది లోపు వెళ్ళిపోవాలని గడువును పెట్టింది. అయితే ఈ క్రమంలోనే ఏ ఏ స్టేట్లలో ఎంతమంది ఉన్నారో లిస్ట్ ఇవ్వమని అన్ని స్టేట్స్ కు ఆదేశాలు ఇచ్చింది. అందులో భాగంగానే అన్ని రాష్ట్రాలు వారి వారి స్టేట్లో ఉన్నటువంటి పాకిస్తానీల లిస్ట్ ని వెలికి తీయడం స్టార్ట్ చేశారు. అయితే కొన్ని రిపోర్ట్ల ప్రకారం ఉత్తరప్రదేశ్లో మాత్రమే పదిహేను వందల మంది పాకిస్తానీలు ఉన్నారని తెలిసింది. అయితే ఇక అఫీషియల్ గా నూట పద్దెనిమిది మంది ఉన్నట్లు తెలుస్తోంది. అంటే మిగిలిన వారు ఇల్లీగల్ గా వచ్చిన వాళ్ళు అయ్యుండొచ్చని అనుమానిస్తున్నారు పోలీసులు. కేవలం ఉత్తరప్రదేశ్లోనే కాదు, ప్రతి రాష్ట్రంలో ఇలా ఉండేవారు చాలా మంది ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో రెండు వందల యాభై మంది పాకిస్తానీలను ఐడెంటిఫై చేసేశారు పోలీసులు. ఇందులో షాకింగ్ విషయం ఏంటంటే మొత్తం స్టేట్లో రెండు వందల యాభై మంది ఉంటే ఒక్క హైదరాబాద్లోనే రెండు వందల ఎనిమిది మంది ఉన్నారు. అలాగే పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ మంది ఉన్నారని సమాచారం. అయితే వీళ్ళంతా అఫీషియల్ గా భారత్కు వచ్చిన వాళ్ళే అయి ఉండొచ్చు. మరి ఇల్లీగల్ గా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? రెండు వేల తొమ్మిది హోమ్ మినిస్ట్రీ రిపోర్టు ప్రకారం మాట్లాడుకుంటే పదమూడు వేల మంది ఆఫ్ఘనిస్తాన్లు, దాదాపుగా ఏడు వేలకు పైగా పాకిస్తానీలు, ముప్పై రెండు వేలకు పైగా బంగ్లాదేశీలు వచ్చారని సమాచారం. అయితే ఈ పాటికే వాళ్లకు భారత్లో ఐడెంటిటీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రెండు వేల తొమ్మిదిలోనే అంతమంది వచ్చారంటే మరి ఇప్పుడు ఎంతమంది వచ్చి ఉంటారో అర్థం చేసుకోండి. అసలు ఇలా భారత్కు ఇల్లీగల్గా రావటానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి బంగ్లాదేశ్ డంకీ రూట్, ఇంకొకటి ఇక్కడ అంటే డంకీ రూట్లో ఇక్కడ సెక్యూరిటీ కొంచెం తక్కువగా ఉంటుంది, ఎందుకంటే రెండు ఫ్రెండ్లీ దేశాలే కాబట్టి. ఇక ఈ లూప్ హోల్ను ఉపయోగించుకొని పాకిస్తానీలు, ఆఫ్ఘనిస్తాన్లు భారత్లోకి ఇల్లీగల్గా చొరబడే అవకాశం ఉంది. ఇదంతా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది. ఫస్ట్ భారత్లోకి ఇల్లీగల్గా రావాలనుకునే వారందరూ బంగ్లాదేశ్లోని దుర్గాపూర్ అనే సిటీకి చేరుకుంటారు. అక్కడ నుంచి మేఘాలయలోని బాగ్మారా అనే టౌన్ దగ్గర ఒక బార్డర్ ఉంటుంది.
ఇక్కడే ఎందుకంటే ఈ ఏరియాలోనే ఫారెస్ట్ అండ్ రివర్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక ఈజీగా ఎవరికి కనిపించకుండా భారత్లోకి ఈజీగా వచ్చేయచ్చు. అలా మేఘాలయలోకి ఎంటర్ అయ్యాక వాళ్ళ కోసం ఒక ఏజెంట్ ఉంటాడు. ఆ ఏజెంట్ వాళ్ళను అస్సాం ద్వారా కోల్కతాకు చేరుస్తారు. వాళ్ళు కోల్కతాకు వచ్చేలోపు వాళ్లకు Aadhaar cards and identity cards ఇలా అన్ని రెడీ అయిపోయి ఉంటాయి. ఇంకా ఇవి తీసుకొని వాళ్ళు దేశంలో ఎక్కడికైనా వెళ్తారు. ఇలా వచ్చిన వాళ్ళు ఢిల్లీ లేదా హైదరాబాద్లోనే ఎక్కువగా ఉన్నారు. ఇక భారత్లోకి ఇల్లీగల్గా రావటానికి రెండో దారి అదేంటంటే నేపాల్. నేపాల్ కూడా ఎందుకంటే కొన్ని రూట్లలో పాస్పోర్ట్ చెకింగ్ లేకుండా భారత్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇలా భారత్లోకి ఇల్లీగల్గా వచ్చి ఎంతమంది ఉన్నారో ఎవరికీ తెలియదు. వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ దేశాలతో పోల్చుకుంటే భారతే మెరుగ్గా ఉందని వచ్చారో లేదా భారత్పై కుట్ర పనటానికి వచ్చారో ఇంతవరకు తెలియదు. ఇక ఇటీవల కాలంలో బంగ్లాదేశ్ అల్లర్ల తర్వాత భారత్ మన సరిహద్దు తర్వాత గట్టి సెక్యూరిటీని పెంచింది. అలాగే నేపాల్, పాక్ దగ్గర గట్టి సెక్యూరిటీని ఉంచింది. కానీ అప్పటికే ఎంతో మంది భారత్లోకి చొరబడి ఉంటారని అనుమానిస్తున్నారు. మరి మొత్తంగా భారతదేశ వ్యాప్తంగా ఎంతమంది పాకిస్తానీలు అక్రమంగా చొరబడ్డారనుకుంటున్నారో మీకు తెలిసిన డీటెయిల్స్ ప్రకారం కామెంట్ల రూపంలో తెలపండి. చూద్దాం హైయెస్ట్ నెంబర్ ఎంత వస్తుందో.